సో ఒక్కసారి మన కాస్ట్యూమ్ క్రూకి చాలా దూరం ఉంది కదండి మన ఊరు. అంటే చిన్న రోడ్ నుంచి ఎక్కడి నుంచి వచ్చారు, హైదరాబాద్ నుంచి. సో మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తాము. సినిమా సూపర్ డూపర్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ బెస్ట్ విషెస్ చెప్తాము. సో ఈ గార్జియస్ ఇద్దరు మాట్లాడడానికంటే ముందు కాసేపు వెయిట్ చేద్దాం వాళ్ళకి. ఓకే, మన గెటప్ శ్రీనుతో మాట్లాడదాం. ఈ సినిమాలో చాలా బ్యూటిఫుల్ రోల్ అంట,
చాలా మంచి క్యారెక్టర్, చాలా
చాలా మంచి క్యారెక్టర్ అంట. సో కొంచెం తెలుసుకుందాం.
అదే ఈ గౌతమ్ క్యారెక్టర్ గురించి ఎంక్వైరీ చేసి మా బాస్ చెప్పే క్యారెక్టర్. దానికంటే ముందు atreyapuram ఎలా ఉన్నారు? నారి నారి నడుమ మురారి ఈ సంక్రాంతికి మీ అందరినీ ఫుల్ ఎంటర్టైన్ చేయబోతుంది, మిమ్మల్ని అందరినీ నవ్వించబోతుంది, మీ అందరికీ గుర్తుండిపోయే సినిమా. ఈ రోజుల్లో మనం హ్యాపీగా సినిమాకి వెళ్ళి మనం ఒక 10 సార్లు నవ్వుకొని వస్తే సూపర్ డూపర్ హిట్ అంటున్నాం. దీంట్లో నేను ప్రామిస్ చేస్తున్నాను, దీంట్లో సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సినిమా శాంతం మీరు నవ్వుతూనే ఉంటారు. చాలా చాలా బాగుంటుంది సినిమా. తప్పకుండా ఈ సినిమా చూసి బ్లాక్ బస్టర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానికంటే ముందు చాలా చాలా హ్యాపీగా ఉంది. మహానుభావుడే అప్పుడు నేను శర్వాన్నతో చేయాలి, అతను ఒక చిన్న క్యారెక్టర్ చేశాను. మళ్ళీ ఇప్పుడు నారి నారి ద్వారా స్క్రీన్ షేర్ చేసుకున్నాను. Thank you so much. And అన్న గురించి చెప్పాలంటే ఆయన ఫస్ట్ నుంచి కూడా ఇప్పుడు వరకు అన్న సినిమాలో ప్రతిదీ కూడా ఒక రొటీన్ పద్ధతి ఎప్పుడు ఎంచుకోలేదు. స్క్రిప్ట్ లో ప్రతి సినిమా ఒక కొత్త సబ్జెక్టు, ఏదో కొత్త మ్యాటర్ చెప్పాలని ప్రతి సినిమాలో వైవిధ్యం చూపించే ఒక మంచి ఆయనకి టేస్ట్ ఉంది. అన్న మీరు ఎలాగే వెళ్ళండి, మంచి మంచి సబ్జెక్టులు పరిచయం చేస్తూ ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ సినిమా డైరెక్టర్ మా రామ్ అబ్బరాజ్ గారు మంచి క్యారెక్టర్ ఇచ్చారు నాకు. Sir thank you so much, thanks lot. అలాగే మన samyuktha Menon గారు అండ్ సాక్షి గారు, నవేడేస్ చాలా లక్కీ, ప్రతి సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది. అండ్ ఈ సినిమా కూడా ఆ లక్కీ చోట్లో కలవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. సాక్షి గారు thank you so much, మీతో పాటు స్క్రీన్ షేర్ చేస్తున్నాను. Thanks lot. Siri Hanumanth గారు, అలాగే వెల్లి కిషోర్ అన్న.